Karimnagar జిల్లా మానకొండూరు మండలం సదాశివపల్లిలోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో మైసూర్ దత్తపీఠం శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి ఆశీస్సులతో ఎస్జీఎస్ ట్రస్టు శ్రీ జయలక్ష్మి మాత మాతృమండలి ఆధ్వర్యంలో నూట ఎనిమిది జంటలతో సామూహిక అనఘాష్టమి వ్రతాలను ఘనంగా నిర్వహించారు. మాతృమండలి అధ్యక్షురాలు వేముల పద్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి పలు పూజా కార్యక్రమాలు జరిగాయి. సుమారు ఐదు వందల మంది భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాదం వితరణ జరిగింది. ప్రజల మేలు కోసమే ఈ వ్రతం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ట్రస్ట్ చైర్మన్ మోరా విష్ణుప్రసాద్, సామా సత్తయ్య, మాతృమండలి అధ్యక్షురాలు వేముల పద్మ, మోరా మల్లికమ్మ, సేవాదళ సభ్యులు నరసింహచారి, కృష్ణమూర్తి పాల్గొన్నారు.
నూట ఎనిమిది జంటలతో ఈ అనఘాష్టమి వ్రతం చేస్తున్నాము. ఆ దత్తాత్రేయ స్వామి అనఘామాత ఉపాసన మేమందరం కలిసి ఆచరిస్తున్నాము. మానసిక ప్రశాంతత ఇందువల్ల అందరికీ కూడా ఆ ఉపాసన వల్ల ఎన్నో అనుభవాలు జరుగుతున్నాయి. అందరూ ఆనందంగా ఉండాలని ఈ యొక్క సంకల్పం ఈ అనఘాష్టమి వ్రతం అనేది మేము ఆచరిస్తున్నాము. ఇందులో భాగంగా కొన్ని సంవత్సరాల ఫలితము ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ కావాలని మేము సంకల్పం చేసుకొని ఈ యొక్క భవనాన్ని నిర్మించుకొని ఇందులో పూజలన్నీ చేస్తున్నాము. అందరి ఆనందం కోసము, అందరూ బాగుండాలి, అందరికీ కూడా ఆరోగ్యం ఉండాలి అంటే మేము ఈ యొక్క వ్రతం చేస్తున్నందువల్ల మాకు ఎన్ని ఫలితాలు జరుగుతున్నాయో ఎంతోమంది అనుభవం మీకు చెప్తారు. అట్లాంటి ఈ అనఘా వ్రతాన్ని మేము ఈరోజు ఆచరించుకుంటున్నాము. అందరం కలిసి సామూహికంగా నూట ఎనిమిది జంటలతో మేము ఆచరిస్తున్నాము.
సచ్చిదానంద స్వామీజీ శ్రీ గురుభ్యో నమః. స్వామీజీ శ్రీ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూరు వారి యొక్క ముఖ్య ట్రస్టీగా karimnagar లో ఈ ముఖ్యమైనటువంటి దత్తాత్రేయ ఆలయం యొక్క నిర్మాణం కొరకు ఇక్కడ గత కొన్నేళ్ళుగా శ్రమిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ అనఘాష్టమి వ్రతం జరుపుకున్న ఈ కార్యక్రమంలో భాగంగా నూట ఎనిమిది మంది జంటలు ఈ అనఘాష్టమి వ్రతాన్ని నిర్వహించుకున్నారు. త్వరలో మేము ఇక్కడ ఒక పెద్ద దేవాలయాన్ని, అంటే దత్తాత్రేయుడి యొక్క దేవాలయాన్ని నిర్మించడానికి సంకల్పం చేసుకున్నాము. ఈ అనఘా వ్రతం చేసుకోవడం వల్ల పాపాల యొక్క నివృత్తి జరుగుతుందని చెప్పి.